హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ లెమన్ సోడాని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సోడా సమ్మర్లో చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. ఇందుకోసం ఇలా ఒక సర్వింగ్ గ్లాస్ని తీసుకోండి. అందులోనికి ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు నిమ్మకాయల్ని ఇలా మధ్యకి కట్ చేసి జ్యూస్ పిండి తీసుకుంటున్నాను. ఇలా 2 నిమ్మకాయల నుంచి జ్యూస్ పిండి తీసుకున్న తర్వాత ఈ వచ్చినటువంటి lemon జ్యూస్కి తగినట్లుగా చక్కెరని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు వచ్చినటువంటి 2 నిమ్మకాయల జ్యూస్కి తగ్గట్టుగా నేను ఒక 4 స్పూన్ల వరకు చక్కెరని యాడ్ చేస్తున్నాను. ఇలాగ 4 స్పూన్ల వరకు పంచదారని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఇందులో ఈ చక్కెర సాల్ట్ పూర్తిగా కరిగే విధంగా ఇలా స్పూన్ తోటి మిక్స్ చేస్తూ బాగా కరిగించండి. ఇలా చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజలని అలాగే ఐస్ ముక్కల్ని వేసుకొని ఇందులోకి ఇలాగ సోడాని వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే మనకి చల్ల చల్లగా టేస్టీ టేస్టీగా sweet lemon soda ready. Okay అండి, చూసారు కదా స్వీట్ లెమన్ సోడాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.